Nethanna TV న్యూస్కి స్వాగతం. తెలంగాణ ప్రాంత పద్మశాలి సంఘం శాయంపేట మండల కమిటీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేయుటకు శాయంపేట మండల అభివృద్ధి అధికారికి వినతి పత్రం అందజేశారు. తెలంగాణలో 50 సంవత్సరాలు నిండిన పద్మశాలి అర్హులైన వారందరికీ జియోట్యాగ్తో సంబంధం లేకుండా ఆసరా పింఛన్లు ఇవ్వాలని శాయంపేట మండల కేంద్రంలో విలేకరులతో తెలంగాణ రాష్ట్ర పద్మశాలి సంఘం శాయంపేట మండల అధ్యక్షుడు వంగర సాంబయ్య మాట్లాడుతూ, ఉమ్మడి రాష్ట్రంలో 1500 మంది ఆత్మహత్య చేసుకున్నారని, ఆ పరంపర నేటికి కొనసాగుతోందని, ఆత్మహత్యల నివారణకు ప్రభుత్వం తక్షణమే చర్యలు తీసుకోవాలని అన్నారు. చేనేత మరియు పవర్ లూమ్స్ కార్మికులకు సరిపడా పని లేక, పని భద్రత లేని కారణంగా ఆత్మహత్యలు చేసుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం తక్షణమే ఆత్మహత్యల నివారణకు ఒక ప్రత్యేక కమిటీని ఏర్పాటు చేసి అర్హులైన వారందరికీ 5,000 రూపాయల ఆసరా ఇవ్వాలని అన్నారు. చేనేత కార్మికులు చనిపోతే వారి స్థానంలో వారి భార్యలకు ఆసరా పింఛన్ ఇవ్వవలసి ఉండగా గత ప్రభుత్వం ఇవ్వకపోగా నేటి ప్రభుత్వం కూడా అదే బాటలో కొనసాగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ ప్రాంత పద్మశాలి సంఘం శాయంపేట మండల అధ్యక్షుడు వంగర సాంబయ్య, ప్రధాన కార్యదర్శి సామల ధనుంజయ్, జిల్లా ప్రధాన కార్యదర్శి దిడ్డి రమేష్, జిల్లా నాయకుడు బాసని బాలకృష్ణ, పద్మశాలి మండల మహిళా అధ్యక్షురాలు బాసని శాంత, మండల నాయకులు చిందం రవి పాల్గొన్నారు.
ఈ రోజున శాయంపేట మండల అభివృద్ధి అధికారికి తెలంగాణ ప్రాంత పద్మశాలి సంఘం మండల కమిటీ నుండి ఒక విజ్ఞాపన పత్రం ఇవ్వడమైనది. అందులో పేర్కొన్న అంశాలు ఏంటంటే, ఈ అధికారి ద్వారా ప్రభుత్వానికి తెలియజేయాల్సిందిగా ఏంటంటే, చేనేత కార్మికులందరికీ కూడా పింఛను, ఆసరా పింఛను 50 సంవత్సరాలు నిండిన ప్రతి చేనేత కార్మికుడికి పింఛను మంజూరు చేయాలని, అట్లాగే గతంలో గత ప్రభుత్వంలో అంటే గత తీసుకున్నటువంటి ప్రభుత్వాల దృష్ట్యా 1500 మంది చావులకు, ఆత్మహత్యలకు గురైనారని, నేటికి కూడా ఈ పని విధానం లేక ఇప్పటికీ మరణాలు కొనసాగుతున్నాయని, ఈ మరణాలు ఆపే కొరకు సిరిసిల్లాలో కానీ ఇతర చేనేత వాళ్లకు చేతి నిండా పని కల్పించాలని, అట్లాగే అంటే 5 సంవత్సరాల నుండి, గత 4-5 సంవత్సరాల నుంచి కూడా చేనేత కార్మికులు అంటే చేనేత వాళ్ళు చనిపోతే భార్యలకు పింఛను ఇవ్వాల్సి ఉన్నది ఆ స్థానంలో. కానీ గత ప్రభుత్వం మర్చిపోయింది. ఈ ప్రభుత్వం కూడా అనేక విజ్ఞప్తులు చేసినాం. ఇప్పటికైనా ఏంటంటే చనిపోయినటువంటి వారి స్థానంలో భార్యలకు తక్షణమే వాళ్లకు ఆసరా పింఛను ఇవ్వాలని, అట్లాగే ప్రభుత్వం కూడా 4000 ఇస్తానన్న పింఛను కూడా అందించాలని అనే ఈ సందర్భంగా మేము ఈ విజ్ఞాపన పత్రం ద్వారా తెలియజేయనైనది.